ఆ మూడు కీలకం జగన్ సార్. మొదటిది ప్రభుత్వ ఉద్యోగులు, రెండవది పట్టణ ప్రజలు, మూడోది నిరుద్యోగ యువత. YSR Congress party YS Jaganmohan Reddy రానున్న 2024 ఎన్నికలు ఇవి ప్రత్యేకించి రాజకీయంగా వినిపిస్తున్న వైసీపీ మాట. టీడీపీ జనసేన ఒకటైపోయినా మరోపక్క కాంగ్రెస్ బీజేపీ డబుల్ గేమ్ ఆడుతున్న వైసీపీ గెలిపోవటంలో ఎక్కువగా ఫోకస్ అవుతున్నాయి. వైసీపీ అధినేత ఎలా నెగ్గుకు వస్తారోనని అంతటా ఉంది. అయితే అధినేతకు అన్ని తెలిసినా కొన్ని చోట్ల ఆయన ఫోకస్ చేయడం లేదన్నది నిర్విధాంశం. ఇది కార్యకర్తలే ఒప్పుకున్నారు. అన్నీ తెలిసినా అధినేతకు అవెందుకు నచ్చడం లేదో అర్థం కావడం లేదనే బుర్రలు బాదుకుంటున్నారు. 2019 నుంచి కరోనా కాలం మొత్తం చక్కగా నడిపించి ఆ తర్వాత పేదోన్ని కాస్తంత వెనుతట్టి లేపారు జగన్. ఇది ఎవరూ కాదనలేని నిజం. కానీ పేద బిక్కి మాత్రమే కాదు, మధ్యతరగతి ఉద్యోగులు, నిరుద్యోగులు, పట్టణ ప్రజలు ఇలా వీరు కూడా జనమే అన్న సంగతి మర్చిపోయారని అంటున్నారు. ముఖ్యంగా వైసీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి పేదలకే ఎక్కువ సహాయం అందించారు. ఇది కాదనలేని నిజం. వైసీపీ కష్టకాలంలో అధికారంలోకి వచ్చింది. ఏపీకి రాజధాని లేదన్న కారణంతోనో పోలవరం అన్నదో సగటి ఆంధ్రుడి కడుపు నిండిన తర్వాత కథ. కానీ పీకల మీదికొచ్చిన కరోనా కాలంలో 2 ఏళ్ల పాటు వైసీపీ అందరినీ బాగానే ఆదుకుంది. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు, వాలంటీర్లు, సచివాలయాలు కరోనా కాలంలో చాలా ఉపయోగపడ్డాయి. అలాగే ఆయన పథకాల్లోని నగదు బదిలీ అనేది చాలా వరకు పేద సాద ప్రజలకు మంచిదైంది. కష్టకాలంలో జేబులో డబ్బులు పెట్టినట్టే అయిందనేది వాస్తవం. ఇది ఏపీ ప్రజలు మర్చిపోలేరు. అయితే 2019 నుంచి 2022 వరకు కరోనా వేధించి వదిలేసింది. మరి అప్పటి నుంచి చేసింది ఇప్పుడు లెక్కగడుతున్నారు. అందులో 3 మార్గాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఇంకా 2 నెలల్లో జరుగుతున్నాయి. ఇప్పటికే ఏపీలో అన్ని పార్టీలు ప్రచారాన్ని ప్రారంభించాయి. అయితే ఈసారి ఏపీలో గెలుపు ఎవరిది అన్నది చర్చ మొదలైంది. గ్రామాల్లో తమకు పట్టుందని వైసీపీ గట్టిగా భావిస్తుంది. పట్టణాల్లో మాత్రం కొంత శ్రమించాలని అనుకుంటుంది. పట్టణంలో ఉన్న నియోజకవర్గాల్లో వైసీపీ గెలవడం కష్టమేనని అంటున్నారు. అనేక సర్వేలు ఇవే తేల్చి చెప్తున్నాయి. వైసీపీ వచ్చే ఎన్నికల్లో గెలిచే స్థానాల్లో ఎక్కువ రూరల్ ఏరియాల నుంచే ఉంటాయనేది కూడా పలు రకాల విశ్లేషణలు వెలువడుతున్నాయి. పట్టణాల్లో అభివృద్ధి జరగకపోవడంతో వివిధ మార్గాల్లో నెలకొన్న అసంతృప్తి పార్టీకి వ్యతిరేకంగా మారుతుందన్న కామెంట్స్ కూడా బలంగా వినబడుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగుల నుంచి ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత కనబడుతుంది. ఉపాధ్యాయులు మొదలుకొని అన్ని శాఖల ఉద్యోగులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. జీతాలు 1వ తేదీన రాకపోవడంతో పాటు రావలసిన ప్రయోజనాలు కూడా అందకపోవడం వారి అసంతృప్తికి ప్రధాన కారణం. తమ ప్రయోజనాలను పక్కన పెట్టి వాటి గురించి పట్టించుకోకుండా సంక్షేమ పథకాలను పంచి పెడుతుంటాడని కూడా జీర్ణించుకోలేకపోతున్నారు.
అంతేకాకుండా వాలంటరీ వ్యవస్థ వచ్చిన నాటి నుంచి పై ఆదాయం కూడా తగ్గిందని ప్రభుత్వ శాఖలో కొందరికి అక్కసుగా ఉంది. రేషన్ కార్డు నుంచి పెన్షన్, సంక్షేమ పథకాల ఎంపిక వంటి వాటిలో తమకు సంబంధం లేకుండా జరిగిపోతుండడం కూడా ఉద్యోగులు తట్టుకోలేకపోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టణాల్లో సమస్యలు బాగా పెరిగిపోయాయి. కొన్ని నగరాల్లో రహదారులు కూడా సక్రమంగా లేకపోవడంతో పాటు మురుగునీటి సమస్య, దీనికి అదనంగా విద్యుత్ ఛార్జీలతో పాటు ఇంటి పన్ను, చెత్త పన్ను అంటూ వసూళ్లకు దిగడంపై కూడా కొన్ని వర్గాలు వైసీపీకి వ్యతిరేకంగా మారాయి. పన్నులు, ఛార్జీలు పెంచి తమ నుంచి వసూలు చేసిన మొత్తాన్ని పేదలకు పంచి పెట్టడమేంటన్న ప్రశ్నను కొందరు నేరుగానే సంధిస్తున్నారు. అభివృద్ధి లేకుండా కేవలం సంక్షేమంతోనే రాష్ట్రంలో పాలన సాగితే రానున్న కాలంలో తలసరి రుణభారం ఎంత పడుతుందో తెలియదా అని మేధావి వర్గాలు ఫ్యాన్ పార్టీకి దూరం అవుతున్నాయన్న సంకేతాలు చాలా రోజుల నుంచి వినిపిస్తున్నాయి. అయినా జగన్ ఇవేమీ పట్టించుకోకుండా తాను చెప్పిన పద్ధతిలోనే బటన్ నొక్కుతూ వెళ్తున్నారు. మరో ముఖ్యమైనది యువత. నిరుద్యోగం పెరిగిపోవడం, ఉపాధి అవకాశాలు పూర్తిగా కనిపించకపోవడంతో యువత ప్రస్తుత ప్రభుత్వంపై ఆగ్రహంగా ఉన్నట్లు వార్తలొస్తున్నాయి. కొత్తగా చేరిన యువ ఓటర్లు కూడా దాదాపు 7 లక్షల ఓటర్లున్నట్లు అంచనా. వీరంతా వ్యతిరేకమైతే ఫ్యాన్ పార్టీకి కష్టాలేనని అంటున్నారు. అందుకే జగన్ సిద్ధమని శంఖారావం పూరించడానికి బదులు గెలవడానికి అవసరమైన చర్యలకు దిగాలని పార్టీ నేతలు కోరుతున్నారు. కేవలం సంక్షేమ పథకాలు అందుకున్న లబ్ధిదారులు ఓటు వేసినంత మాత్రాన మళ్లీ అధికారంలోకి వస్తామన్న గ్యారంటీ లేదన్నది పార్టీ నేతల నుంచి వినిపిస్తుంది. అందుకే నోటిఫికేషన్ వెలువడే ముందే అసంతృప్తిగా ఉన్న సామాజిక వర్గాలపై ఫోకస్ పెట్టాలని సీనియర్ నేతల అభిప్రాయంగా వినిపిస్తుంది. మరి జగన్ ఆ వైపు ఆలోచిస్తారా? ఎన్నికల ముందే జనం మెచ్చే నిర్ణయాలు తీసుకుంటారా అన్నది వేచి చూడాల్సిందే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.